టెంపుల్ సంథింగ్ ఏదో అయితే చెప్పావు కదా!
వాళ్ళు ఒప్పుకోవట్లేదు. వాళ్ళకిష్టం లేదంటున్నారు.
హ్మ్. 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 ఓకే.
మేమేం అడగట్లేదు కదండీ! విగ్రహాలు తీసి మీ దగ్గర పెట్టుకొని పూజలు చేసుకోండి. జస్ట్ మాకు తీయడం మాత్రమే కావాలని చెప్పినా వాళ్ళు రెస్పాండ్ అవ్వట్లేదు. మాకిష్టం లేదంటున్నాడు. అతను మాట్లాడుకోకుండా అతని సన్‌తో మాట్లాడించాడు.
ఎవరు టెంపుల్‌కి సంబంధించిన వాళ్ళా?
అవును.
ఓకే. అంటే ఆ టెంపుల్‌లో విగ్రహాలు గర్భగుడి కిందున్నాయా? లేకపోతే పక్కన ప్లేస్‌లోనే ఉన్నాయా?
లేదు, పక్కన ప్లేస్‌లోనే.
మరి పక్కన ప్లేస్‌లో ఉన్నప్పుడు తీయడానికి ఏంటి ప్రాబ్లము?
అతనికి నచ్చట్లేదంట.
ఆహా!
ఇవన్నీ చెప్పడాలు, ఇవన్నీ వాటి గురించి.
ఓకే. ఓకే.
అతని మైండ్‌లో ఏం రన్ అవుతుందో నాకు తెలీదు కదా!
హ్మ్. సరే. అయితే అంతా బానే ఉంది.
హ్మ్.
ఎందుకు ఇంటర్వ్యూస్ అంతా అయిపోయిన తర్వాత అంతకుముందు నీ పాటికి నువ్వు ఇంట్లో ఉండేదానివి. అంతా బానే ఉంది.
హ్మ్.
వన్స్ నువ్వు ఫేమ్ అయిన తర్వాత ఫేమస్ అయిన తర్వాత టెంపుల్స్‌కి వెళ్ళడం, టెంపుల్స్‌లో స్టే చేయడం, నిన్ను చూడ్డానికి కొంతమంది వేరే వాళ్ళు బయట నుంచి రావడం, నీకేదో పవర్స్ ఉన్నాయని చెప్పేసి చెప్పడం, ఇలాంటివన్నీ ఎందుకు జరుగుతున్నాయి? అంటే నాకు తెలియక అడుగుతున్నాను. నిజంగా భవిత ఏమన్నా పవర్స్ ఉన్నాయా నీకు?
ఇప్పుడు పవర్స్ అంటే గనక నాకు పవర్స్ ఉన్నాయని ఏ విషయంలో నేను చెప్పలేదు.
హ్మ్.
ఒకటి అది అప్పుడుదయిపోయింది. నేనిప్పుడు జస్ట్ టెంపుల్ కోసం మాత్రమే ఉన్నానని చెప్పాను.
హ్మ్.
ఈ పవర్స్ అన్నిటిని పక్కన పెడితే, నాకున్ని కావాల్సింది నేను చేసుకోవాలని. నాకు కనిపించి చెప్పిన టెంపుల్స్‌కి నేను వెళ్ళాను.
హ్మ్.
నాకు వాళ్ళు పిలిచి చెప్పడం వల్ల నేను వెళ్ళాల్సొచ్చింది. నేను చెప్పాను కదా ఆల్రెడీ. నాకు ధ్యానం చేసేటప్పుడు ఏమైనా కనిపిస్తే టెంపుల్‌కి వెళ్ళాలనిపిస్తే వెళ్ళిపోతాను నేను. అది కామన్ నాకు.
హ్మ్. అహా! లేదు. అంటే ఈ వన్ నాట్ వన్ మౌన దీక్ష ఏదైతే నువ్వు చేసావో, దానికంటే ముందే నువ్వు కొన్ని టెంపుల్స్‌కి విజిట్ చేయడం జరిగింది. ఒక అంటే ఎక్కడో సంథింగ్ ఒక ప్లేస్‌లో ఒక టెంపుల్‌లో స్టే చేసావు అప్పుడు. మీ మదర్ కూడా మాకు కాల్ చేశారు స్టూడియోకి. ఇలాగా ఏమన్నా కవర్ చేస్తారా అని చెప్పేసేసి. కాకపోతే ఏంటంటే ఆ టైంలో నేనేమడుగుతున్నానంటే ఆ టెంపుల్స్ దగ్గర కూడా నీతో రకరకాల పూజలు చేయించారు.
హ్మ్.
ఎందుకు ఆ పూజలన్నీ ఎందుకు చేయించారు నీతో?
పూజలంటే గనక ఏంటంటే గనక అక్కడ ఉన్న ఆ వ్యక్తి ఉన్నాడు కదా!
హ్మ్.
ఆ వ్యక్తి అనేది ఇప్పుడు నార్మల్‌గా పూజలంటే ఎవరైనా కామన్ చేస్తారు.
హ్మ్.
నేను అదే చేశాను. అంతకు మించి నేను ఏం చేయలేదు.
హ్మ్. ఏ వ్యక్తి?
ఇప్పుడు చెప్పాను కదా! ఆ పూజారి అని. ఇప్పుడు ఆ గుడి పెట్టారు కదా!
ఆ! ఆ!
ఆయననేది ఆయనకి కూడా గత జన్మలో సంబంధం ఉంది. అతను కూడా చూసిన తర్వాత పిలిచాడు అతను గూడా. నాగలకి అధిపతి అని చెప్పాను కదా!
ఓకే.
నాగ గురువు అని చెప్పేసి.
ఆ! ఆ!
అతను.
ఓహ్! అతను కూడా మీ పూర్వజన్మకు సంబంధించిన పర్సనేనా?
సంబంధించినోడే.
ఆ టెంపుల్ పూజారి కూడా?
అవును.
ఎంతమందున్నారు భవిత మీరు? అంటే లైక్ మొత్తం గుర్తొచ్చిన వాళ్ళు జనరల్‌గా అడుగుతున్నాను.
చాలా మందున్నారు.
అంటే మొత్తం మీరంతా ఒక బ్యాచ్ కలిసారా?
ఇంకా మొత్తానికైతే కలవలేదు. కొంతమంది కలిసారంతే.
ఎంతమంది కలిసారు అప్రాక్సిమేట్‌గా?
ఒక రెండు, మూడు మెంబర్స్ కలిసారంతే.
రెండు, మూడు మెంబర్స్. మీరే మీరే ముగ్గురున్నారు కదా ఆల్రెడీ. మీరు ముగ్గురు కాకుండా ఇంకెవరైనా ఉన్నారా?
హ్మ్. ఏమో ఇంక కనిపెట్టాలి వాళ్ళని కూడా. సర్చింగ్ నేను కూడా.
ఎలా సెర్చ్ చేస్తున్నావు?
ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ చూసినప్పుడు ఒకవేళ అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా వాళ్ళు నాకు కాల్ చేశారనుకోండి, అలా కనెక్ట్ అవుతాం.
హ్మ్.
ఓకే.
లేకపోతే వాళ్ళకి గుర్తొచ్చినప్పుడు మనం వాళ్ళు ధ్యానం చేస్తూ ఉంటే గనక మనం ఎక్కడున్నాం అనేది వాళ్ళకి తెలిసిపోతూ ఉంటుంది.
హ్మ్.
అలా కూడా పాసిబుల్ అవుతది.
మనుషులు తెలియడం వరకు ఓకే. ఫోను నంబర్‌లు ఎలా తెలుస్తున్నాయి అని చెప్పి.
ఫోను నంబర్స్ అంటే మీరు ఇంటర్వ్యూకి ఏమైనా కాల్ చేసి తీసుకున్నట్టున్నారు.
ఓహ్! మా స్టూడియోస్‌కి కాల్స్ చేసి తీసుకున్నారా? జనరల్‌గా మేమసలు షేర్ చేయము అలాగా. మేబీ మరి బయట ఎక్కడి నుంచైనా షేర్ అయ్యాయేమో మాకైతే తెలీదు గానీ, ఓకే. అయితే ఇప్పుడు ఆ పూజారి గారు ఎవరైతే ఉన్నారో నీతో పూజలు చేయించిన ఆయన, ఆయన కూడా అప్పుడప్పుడు అప్పుడెప్పుడో అల్ పోయిన జన్మ, బిఫోర్ జన్మ వాటికి సంబంధించిన వ్యక్తే.
సంబంధం.
ఓహ్!
నాకులకి గురువు అని చెప్పాను నేను.
ఓకే. కాదు ఇప్పుడు నువ్వు సెర్చింగ్ అని చెప్పేసి చెప్తున్నావు కదా! అసలు మీరందరూ కలిసి ఫైనల్‌గా ఏం చేద్దామని చెప్పేసి? <smacks lips> అంటే ఏదో
టెంపుల్ తీయాలని. ఇంకా కొన్ని కొన్ని టెంపుల్స్ అని చెప్పాను కదా! అవన్నీ తీయడానికి కోసం మాత్రమే.
హ్మ్.
అంతకు మించి ఏం లేదు.
అంటే అవి తీయడం వల్ల మీకు బెనిఫిట్ ఏంటి?
మాకేం బెనిఫిట్ లేదు. వాటికి సంబంధించి పూర్వ వైభవం అనేది అప్పట్లో ఎలా అయితే పూజలు అందుకున్నాయో ఇప్పుడు కూడా అలాగే అందుకోవాలి కదా!
హ్మ్. హ్మ్.
అవెందుకు లోపలుండాలి?
కదా! టెంపుల్స్ అనేవి ఇప్పుడు కొన్ని టెంపుల్స్ ఉంటాయి. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ శ్రీశైలం కానివ్వు, లేకపోతే కొన్ని ఎక్కడైనా టెంపుల్స్ చూస్తే కొన్ని వందల, వేల సంవత్సరాల నుంచి ఉన్న టెంపుల్స్ ఉన్నాయి కదా! సో, మీ జన్మల కంటే కూడా ముందు నుంచే ఉన్నాయి. ఆ! ఉన్నాయా? శ్రీశైలం ఉందా మీ జన్మల కంటే ముందే?
నాకు తెలిసి అప్పుడు కదే. అప్పుడే స్టార్టింగ్ అదంతా.
ఓహ్!
నాదింకా ముందే.
శ్రీశైలం అనేది శ్రీశైలం కంటే ముందే స్టార్ట్ అయ్యాయా మీ జన్మలు?
నాది ముందే స్టార్ట్.
శ్రీశైలం అనేది ఎన్నో సంవత్సరాల క్రితం వెలిసిన పుణ్యక్షేత్రం కదా!
అవును.
జ్యోతిర్లింగాల్లో ఒక జ్యోతిర్లింగం తెలుసా?
తెలుసు.
శ్రీరాముడు లాంటి వాళ్ళొచ్చి అక్కడ ఒక లింగాన్ని ప్రతిష్ఠించారు తెలుసు కదా! శ్రీశైలం.
తెలుసు అవన్నీ. దానికంటే ముందే చెప్తున్నాను కదా! అందుకోసమే కదా వాటికి సంబంధించిన ప్రూఫ్స్ తీసుకురాలేకపోతున్నా.
ఓహ్! ఓకే.
లేకపోతే అందరికి దొరికినట్టే నాకు గూడా ఈ జ అంటే గనక ఈ ఇయర్‌లో కానీ, నెక్స్ట్ ఇయర్‌లో గానీ, ముందు అప్పుడెప్పుడైనా జరిగింటే గనక తీసుకొనొచ్చేటోళ్ళం కదా!
హ్మ్.
రాజులకు సంబంధించినట్టయినా సరే.
హ్మ్. హుహు.
అందుకే నా దగ్గర సాక్ష్యాలు లేవని చెప్పేది.
సో, శ్రీరాముడి కంటే ముందే మీరందరూ పుట్టేసారు. పుట్టి మీరంతా గూడా సంథింగ్ ఏదో చేశారు అప్పట్లో. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే రె అంతకు ముందే పుట్టి నీకు ఈ రెండు జన్మలు గుర్తుండడం అనేది చాలా పెద్ద విషయం. నువ్వు వచ్చినప్పుడల్లా నాకు మగధీర సినిమా చూపిస్తున్నావు.
మగధీర అనేం లేదు. నాకు గుర్తొచ్చింది నేను చెప్పాను.
Yes. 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 Agreed. I respect you. ఆ విషయంలో నేనేం అనట్లేదు గానీ, కాకపోతే ఏంటంటే ఆహ్, అన్ని సంవత్సరాల క్రితం అని చెప్పేసి నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదు. బట్
అందుకే నా దగ్గర ప్రూఫ్స్ లేవు.
ప్రూఫ్స్ లేవు.
ఎందుకంటే మొత్తం క్లియర్ అయిపోయుంటాయి.
కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే నీకొక్కదానికి గత జన్మ తాలూకు విషయాలు గుర్తు రావడం ఒక ఎత్తైతే, నీతో పాటు నీలాంటి వాళ్ళు ఇంకా కొంతమంది బయట తిరుగుతున్నారు అనడం ఇంకా ఆశ్చర్యంగా అనిపిస్తుంది నాకు.
ఇలా మీరు నిందిస్తున్నారు కాబట్టి కొంతమంది బయటికి రాలేకపోతున్నారు. అంటే గనక వీళ్ళెవరు ట్రస్ట్ చేయలేకపోతున్నారు కాబట్టే వాళ్ళు కూడా మమ్మల్ని కూడా ఇలా అంటారేమో అని చెప్పేసి చాలా మంది ఇంకా దాక్కునే ఉన్నారు.
అంటే బయట చాలా మందికి గత జన్మ గురించి తెలిసిన వాళ్ళుంటారా?
ఉంటారు. చాలా మందుంటారు.
నేను నిద్రపోయి లేస్తే నైట్ నాకు ఏ కలొచ్చిందో కూడా నాకు గుర్తుండదు. అసలు మీకు గత జన్మలు ఎలా గుర్తుంటున్నాయి? అదే నాకు అర్థం కావట్లేదు.
కొంచెం ఇది కొంచెం వినడానికి కొంచెం ఆశ్చర్యంగానే ఉంటుంది గానీ
దీంట్లో విచిత్రం ఏం లేదు. చాలా మందికి గుర్తొచ్చాయి. నాకొక్కదానికని కాదు.
ఇలా గుర్తొచ్చిన వాళ్ళు నిన్నెవరైనా అప్రోచ్ అయ్యి నాకు కూడా ఇలా గుర్తొచ్చాయి భవిత అని చెప్పిన వాళ్ళున్నారా?
నాకైతే ఎవ్వరు చెప్పలేదు.
మరి నీకెలా తెలుసు బయట గుర్తొచ్చాయని చెప్పేసి?
ఎందుకు తెలియదు? చాలా ఇప్పుడు పేపర్‌కొస్తున్నాయి. తర్వాతొచ్చేసి ఏమైనా న్యూస్ ఛానెల్స్ కూడా ఉన్నాయి కదా!
హ్మ్. సరే భవిత, ఒకటి ధ్యానంలో నువ్వు కూర్చొని ఎప్పుడైతే ఒక ధ్యానం చేస్తూ ఉన్నావో, ధ్యానం అంటే మెడిటేషనే కదా! ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు, ఆ ధ్యానంలో నిజంగానే నీకు అసలక్కడ ఏం జరుగుతుంది?
అంతే.
అక్కడ ఏ విగ్రహాలున్నాయి? ఇక్కడ ఏం జరుగుతుంది? ఇలాంటివన్నీ నీకు అంటే నువ్వు ఒక విషయం తెలుసుకోవాలి అంటే ఆ విషయం నీకు ధ్యానంలో తెలుస్తుందా?
అది ఇప్పుడెవరైనా సాధన చేసే వాళ్ళకి అది పాసిబుల్ అవుతది.
సాధన చేసే వాళ్ళకి పాసిబులే అవుతుంది. ఓకే. అయితే ఇప్పుడు నీలానే ఆ గుళ్ళో పంతులు గారు ఎవరైతే ఉన్నారో నీతో రకరకాలుగా పూజలు చేయించారు ఒకాయన. ఆయనకి ప్లస్
ఆయనేమి రకరకాలేం పూజలేం చేయించలేదు.
ఆ!
ఏంటంటే గనక అమ్మవారికి శివుడున్నారు.
ఆ!
అక్కడ జంట స నాగులు కూడా ఉన్నాయి. సో, వాటికి సంబంధించిన పూజలు మాత్రమే.
మొత్తానికి ఏదో సంథింగ్ నాగా దేవతకి సంబంధించిన పూజలే చేయించారు కదా!
హ్మ్.
అంటే
దాంతో ఏం రాంగ్ ఏం లేదు.
రాంగ్ అని చెప్పట్లేదు భవిత. కాకపోతే ఏంటంటే అందరితో
అంటే చాలా మంది అలా అంటున్నారు. రకరకాల పూజలు చేపిస్తున్నారు. జనాలు క్యూ కడుతున్నారని చెప్పేసి. అక్కడికి ఎవరైతే రాలేదు.
హ్మ్.
కావాలంటే మీరు ఒకసారి చెక్ చేసుకోండి అని కూడా నేను చెప్పాను. కానీ ఎవరు చెక్ చేసుకోకుండా నన్ను మాట్లాడుతున్నారు.
ఇక్కడ నిన్నెవ్వరు త పాయింట్ ఔట్ చేయట్లేదు భవిత. యాక్చువల్‌గా నేనెందుకు చెప్తున్నాను అంటే నువ్వు చిన్న పిల్లవి. అయినా కానీ ఆఫ్‌కోర్స్ నీకు సంబంధించినంత వరకు ఏంటంటే నీకన్నీ పా ఇంతకు ముందు జన్మ విషయాలు గుర్తున్నాయి కాబట్టి నీకు మేబీ టెంపుల్స్‌లో ఆ ప్రయారిటీ ఉంటుందేమో.
హ్మ్.
సరే.